హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అస్మిత వాళ్ళ ఇంటికి శౌర్య వస్తాడు కదా, అప్పుడు అస్మిత వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉంటాడు. షేక్ హ్యాండ్ ఇచ్చి హాయ్ శౌర్య, ఇలా వచ్చారేంటి మీరు అని అంటూ అడగటంతో నేను అని అంటూ ఉంటే, రారా కాఫీ తీసుకుంటావా, టీ తీసుకుంటావా, లేదంటే నైట్ డ్రింక్ తీసుకుంటావా అని అడుగుతూ ఉంటే శౌర్య నో thanks, అవన్నీ ఏమీ వద్దు అంకుల్ అని అంటూ అనేస్తాడు. ఎవరండి ఈ అబ్బాయి అంటే, ఎవరో ఏంటి మన కోచ్, మన స మా అస్మితకి కోచ్ ఆయన. ఇంతకుముందు అస్మితకి ఆట రాదు అని తిట్టుకునేవాడు, ఇప్పుడు అస్మిత కోసమే వచ్చాడు. చూసావా మన అస్మిత ఎలా మనిషిని ఆకట్టుకుంటుందో అని అంటూ చెప్తూ ఉంటే, ఇక బాబు మా అస్మితకి బాగా ఆట నేర్పించండి, ఇక మంచి పొజిషన్లో చూడాలి మా కూతుర్ని అని అంటూ అస్మిత వాళ్ళ అమ్మ అంటుంది. ఇక చెప్పు చెప్పు నీకేం కావాలో చెప్పు, అంతా రెడీ చేసి పెడతాను ఇప్పుడు అని అంటూ అస్మిత వాళ్ళ డాడీ అంటే, ఇక నో అంకుల్ ఏమీ వద్దు, నేను అస్మిత కోసం వచ్చాను అంటే, ఏం తీసుకోమన్నా వద్దు అంటున్నావు కానీ అస్మిత కావాలి అంటున్నావు అని అంటూ ఆయన తికమక్కగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్య ఇలా అంటాడు, అది కాదు మేము తనతో పర్సనల్గా మాట్లాడాలి, కొంచెం పిలిపిస్తారా అని అంటూ శౌర్య అంటాడు. ఇక అప్పుడే వాళ్ళ అమ్మ అంటుంది, సరే నేను వెళ్ళి పిలుచుకొస్తానుండు బాబు అని అంటూ వెళ్ళబోతే ఇంకా అప్పుడే అస్మిత వాళ్ళ నాన్న అంటాడు, ఒసేయ్ ఆగు అని అంటాడు. అప్పుడు ఏంటండి అని అంటే, ఆ అబ్బాయి ఏం చెప్పాడు, నేను పర్సనల్గా మాట్లాడాలి అన్నాడు, అంటే ఏంటి అర్థం నీకు తెలియట్లేదా అని అంటూ అనేస్తాడు. పర్సనల్గా మాట్లాడాలి అంటే వాళ్ళిద్దరూ ఏదో సపరేట్గా మాట్లాడాలి అని అర్థం, నువ్వు వాళ్ళ పిచ్చి దాంట్లో వెళ్ళి తీసుకురాకు అని అంటాడు. అలా అనేసరికి సరే సరే అనేసి ఇంకా తను అలాగే ఆగిపోతుంది. ఇక అప్పుడే అక్కడే ఉండి చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇలా సరే వెళ్ళు బాబు పైన గదిలో ఉంది అని అంటూ చెప్తే సరే అని శౌర్య పైకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు అస్మిత గదిలోకి వెళ్ళి చూసేసరికి డాన్స్ వేస్తూ ఉంటుంది. అస్మితను చూసి ఇంకా డోర్ కొడుతూ ఉంటాడు శౌర్య. అయినా సరే అస్మిత ఆగకుండా డాన్స్ వేస్తూనే ఉంటుంది. అప్పుడు శౌర్య ఎంతకీ డోరు తను కొట్టినా కానీ తను చూడట్లేదు అని చెప్పేసి అక్కడ సాంగ్స్ ప్లే అవుతాయి కదా, ఇంకా వెళ్ళి ఆ స్విచ్ ఆఫ్ చేస్తాడు. అప్పుడే సడన్గా అస్మిత వెనక్కి తిరిగి చూస్తుంది. చూసి ఒక్కసారిగా శౌర్యం చూసి షాక్ అయిపోతుంది. సార్ మీరా, మీరు నా దగ్గరికి వచ్చారా సార్ అని ఏంటో దగ్గరికి వెళ్ళి నేను నమ్మలేకపోతున్నాను, నిజంగా మీరు వచ్చారా అంటే, అవును నేను నీకోసమే వచ్చాను అని ఏంటో చెప్తూ ఉంటే, అసలు నమ్మలేకపోతున్నాను సార్, ఒకసారి గిల్లండి గిల్లండి అని అంటూ ఉంటే, నేను నిజంగానే వచ్చాను అస్మిత అంటే, నో సార్ గిల్లండి సార్ ప్లీజ్ అని అంటూ ఇలా చెయ్యి పెడితే శౌర్య అస్మిత చేతిని గిల్లుతాడు. ఇక అప్పుడే అస్మిత, వావ్ మీరు నిజంగా వచ్చారు సార్, చెప్పండి సార్ ఎందుకు వచ్చారు, అసలు మా ఇంటికి రావటం మా నా అంటే మీ నాన్నని కలిసాను, నువ్వు పైన ఉన్నావు గదిలోకి వెళ్ళమని చెప్పాడు అని అంటే, ఓ ఎంత మంచి న్యూస్ చెప్తున్నావు సార్, మా ఇంటికే రావటం నువ్వు ఎక్కువ అనుకుంటే మా నాన్నని కలిశారు, మా నాన్న నా గదిలోకి వెళ్ళమంటే నా గదిలోకి వచ్చారు సార్, ఇప్పుడు మీరు నా గదిలోకి వచ్చారు అని ఆశ్చర్యంగా ఆనందంగా అరుస్తూ ఉంటుంది అస్మిత. అప్పుడు శౌర్య అంటాడు, ప్లీజ్ నేను చెప్పేది కొంచెం విను అని అంటే, ఏంటి సార్ ఏంటి అని అంటూ, మీరు రావటం చాలా గొప్పగా ఉంది సార్, నాకు చాలా హ్యాపీగా ఉంది, పదండి సార్ మీరు ఏం తీసుకుంటారు అని అంటూ అస్మిత అంటే, నో నేను చెప్పేది కొంచెం విను అస్మిత ప్లీజ్ అని అంటే, సరే చెప్పండి సార్ అని అంటే, మొన్న రామ నిన్ను ఆ చీరలో చూసినప్పటి నుంచి నాకు మాట్లాడట్లేదు అసలు సరిగా, తను చూస్తేనే నాకు ఏదోలా అనిపించేస్తుంది, తన కోసం తీసుకున్నా కదా ఆ చీర, ప్లీజ్ ఆ చీర ఇవ్వవా అని అంటూ శౌర్య అడుగుతాడు. అలా అడిగితే ఇక అప్పుడు అస్మిత ఇలా అంటుంది, అదేంటి సార్ అలా మాట్లాడతారు, మీరు నా కోసం ఇచ్చారు, ఇప్పుడు నేను ఇచ్చేస్తే బాగోదు కదా అని అంటే, ప్లీజ్ ఒకసారి నన్ను అర్థం చేసుకో, రామలక్ష్మి నా మీద చాలా కోపంగా ఉంది ఆ చీర కోసం, ప్లీజ్ ఆ చీర ఇచ్చేవా, రామకి ఇవ్వాలి అని అంటే, సార్ మీరు ఇప్పటికే నీతో మాట్లాడట్లేదు ఆ చీర కోసమే అంటున్నారు అంటే ఒకసారి ఆలోచించండి సార్, ఇప్పుడు ఆ చీర కోసమే మీతో మాట్లాడట్లేదు, ఇప్పుడు ఆ చీర నేను కట్టుకున్నాను, అయితే ఆ చీర మళ్ళీ తీసుకెళ్ళి ఇస్తే తను ఒప్పుకుంటుంది, యాక్సెప్ట్ చేస్తుంది అనుకుంటున్నారా సార్? నో చెయ్యదు అని అంటూ అనేసరికి మరి ఎలా ఇప్పుడు యాక్సెప్ట్ చేయకపోతే ఎలా అని అంటూ శౌర్య అంటే, సార్ మీరు ఆమెని చేసుకో, తను మిమ్మల్ని చేసుకోబోయే మీ మీ భార్య, ఆ మాత్రం హక్కు ఉంటుంది, కానీ ఇంకో విషయం చెప్పాలి, అలా మళ్ళీ నేను కట్టుకున్న చీరనే తీసుకెళ్ళటం కంటే మీరు ఇంకో గిఫ్ట్ ఏదైనా తీసుకెళ్ళండి, అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అంటే, అవునా ఏ గిఫ్ట్ తీసుకెళ్ళాలి అని అంటే, మామూలుగా అమ్మాయిలకి బంగారం అంటే చాలా ఇష్టం, ఒక బంగారం నెక్లెసో డైమండ్ నెక్లెసో ఏదన్నా తీసుకెళ్ళండి అంటే, అస్మిత ఏం మాట్లాడుతున్నావు, నీకు తెలుస్తుందా, నేనేమన్నా పెద్ద బ్యాంక్ ఎంప్లాయీని అనుకుంటున్నావా, ఇంకా పెద్ద రిచ్ పీపుల్ అనుకుంటున్నావా, జస్ట్ నార్మల్ కోచ్ని నేను, అంతగా నా దగ్గర తీసుకెళ్ళటానికి అంత కాస్ట్ పెట్టి తీసుకెళ్ళటానికి ఉంటాయి అనుకుంటున్నావా, నో అది కాదు, కుదరదు అని అంటూ శౌర్య అంటే, సార్ మీరు అలా చేయకండి, నా దగ్గర ఉంది కదా డైమండ్ నెక్లెస్ నేను ఇస్తాను అని అంటూ కబోర్డ్లో నుంచి తీసి ఇస్తుంది. ఇక అప్పుడే శౌర్య వద్దు వద్దు అస్మిత వద్దు, ఇది తీసుకెళ్ళటం కరెక్ట్ కాదు వద్దు అని అంటూ శౌర్య అంటాడు. ఇక అప్పుడే అస్మిత ఇలా అంటూ ఉంటుంది, నో సార్ నో, తీసుకెళ్ళండి సార్ ప్లీజ్ అని అంటూ అనేసరికి ఇక అప్పుడే శౌర్య లేదు నేను తీసుకెళ్ళను వద్దు అని అంటే, ప్లీజ్ సార్ ప్లీజ్ నా కోసం తీసుకెళ్ళండి సార్ ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి ఇస్తుంది. అప్పుడే శౌర్య ఇంకా చేతిలో పెట్టగానే తీసుకొని సరే అని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అస్మిత నవ్వుకుంటూ ఉంటుంది. ఇక శౌర్య రామలక్ష్మి కోసం ఇంటికి వచ్చేస్తాడు. అలా వచ్చేసరికి రామ ఆ ఇంట్లో నుంచి అలా వస్తూ ఉంటుంది. శౌర్య వచ్చి పిలుస్తూ ఉంటాడు. రామ శౌర్యం చూసి దగ్గరికి వచ్చి ఏంటి ఇలా వచ్చారు అని అంటే, మొన్న నువ్వు చూసింది కరెక్ట్ కాదు రామ, నేను చెప్పేది విను, ఆ చీర ఆ చీర నీకోసమే నేను తీసుకున్నాను, కానీ అస్మిత దగ్గరికి ఎలా వెళ్ళిందో ఏంటో నాకు ఇప్పటిదాకా అర్థం కావట్లేదు, అది ఎందుకు తను కట్టుకుందో, అసలు ఆ చీర నేను ఇవ్వలేదు అని అంటూ చెప్తూ ఉంటే, సార్ ఆప ఆపండి ఇంకా అని అంటుంది. నేనేదో నా బాధలో ఉన్నాను, మా నాన్న జైల్లో ఉన్నారన్న బాధలో ఉన్నాను, మీరు అనవసరంగా వచ్చి ఇంకా బాధ పెట్టకండి, ప్లీజ్ వెళ్ళిపోండి దయచేసి అని అంటే, చూడు రామా, అప్పుడు నేను ఆ చీర మిస్ అయిపోయింది కదా, అందుకే నీకోసం ఇంకొక గిఫ్ట్ తీసుకొచ్చాను అని అంటే, కాక పట్టటమా ఇది అని అంటూ అడిగితే, నో సార్ అది కాదు, నో రామా అది కాదు, నిజం కాదు, నేను నీకోసమే తెచ్చాను రామా, ఒకసారి చూడు డైమండ్ నెక్లెస్ చూడు రామా చూడు అని అంటూ శౌర్య అంటూ ఉంటాడు. అయినా సరే వినిపించుకోకుండా రామ అటు తిరిగి నిలబడుతుంది. అప్పుడే సుందరమ్మ వస్తుంది. ఏంటే బాబు అలా వచ్చి కాబోయే ఏంటి అల్లుడు అలా వచ్చి నిలబడి మాట్లాడుతుంటే అలాగే నిలబడి మాట్లాడుతున్నావు, కూర్చోబెట్టి మాట్లాడవా అని అంటూ సుందరమ్మ అంటుంది. అలా అనేసరికి ఓ కూర్చోబెట్టాలా అని అంటూ ఉంటే, అలా మాట్లాడతావు ఏంటి, వెళ్ళి కాఫీయో టీయో ఇవ్వు అని అంటూ సుందరమ్మ అంటే, రండి ఇలా కూర్చోండి అని అంటూ కూర్చోబెట్టి కాఫీ తీసుకొస్తాను అని రామలక్ష్మి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయి పొయ్యి మీద పాలు పెట్టి ఇంకా అలా కాఫీ కలుపుతూ ఉంటుంది. అప్పుడే ఫోన్ చేస్తుంది అస్మిత. ఫోన్ రాగానే ఫోన్ తీసుకొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. హలో రామా ఎలా ఉన్నావు అని అంటూ అడుగుతుంది. నీకోసం శౌర్య సార్ వచ్చాడా, డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చాడా అని అంటూ అనేసరికి, నీకేం తెలుసు ఇదంతా అని అంటూ రామ అంటుంది. నాకు తెలియకుండా ఎలా ఉంటుంది, నువ్వు ఆ చీర కట్టుకుంటే నేను కట్టుకుంటే నీవు మండిపోతున్నావంట, అందుకనే నేను కూల్ చేద్దామని నన్నే సలహా అడిగితే నేనే డైమండ్ నెక్లెస్ ఇచ్చి పంపించాను అని అంటూ, జస్ట్ అది నీకు ఇవ్వటం కోసం కాదులే, జస్ట్ నీకు చూపించి మళ్ళీ తీసుకొచ్చేసి ఇచ్చ ఇచ్చేస్తానని చెప్పాడు, అందుకే ఇచ్చాను నేను అని అంటూ అస్మిత అంటుంది. ఇక అప్పుడే రామ అలా చూస్తూ ఉంటుంది సీరియస్గా, ఏదో నిన్ను జస్ట్ కూల్ చేయడానికి అలా నాలుగు మాటలు చెప్పి తీసుకొస్తారులే అని అనేసరికి ఇక అప్పుడు రామలక్ష్మికి మండిపోతుంది. ఫోన్ పెట్టేస్తుంది. ఇక బయటికి కాఫీ తీసుకొని వచ్చేస్తుంది. వచ్చి తీసుకోండి కాఫీ అని అంటే శౌర్య తీసుకొని తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామ అట ఆ నెక్లెస్ని అమాంతం తీసుకుంటుంది. తీసుకొని చేతిలో పట్టుకొని ఓపెన్ చేసి చూస్తుంది. ఇది నా కోసమే తీసుకొచ్చారా అంటే, అవును నీకోసమే తీసుకొచ్చాను అని అంటూ చెప్తూ ఉంటే, అయితే ఇది నాకు చాలా బాగా నచ్చింది అని అంటూ రామలక్ష్మి అంటుంది. అప్పుడే శౌర్య షాక్ అయిపోతాడు. అదేంటి రామ, నువ్వేదో బాధలో ఆవేశంలో ఓకే చెప్తున్నావేమో, దానికంటే మంచి డిజైన్ దానికంటే పెద్దది నేను తీసుకొస్తాను అని అనేసరికి ఇక అప్పుడే రామ అంటుంది, లేదు నేను నాకు నచ్చింది, మీరు నచ్చే తీసుకొచ్చారు కదా, ఇంకా దానికి మళ్ళీ ఇంకో డిజైన్ అలా ఎందుకు అంటున్నారు, ఏమీ అక్కర్లేదు, నాకు ఇది బాగా నచ్చింది అని రామ తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు రామ రామ అని వెంట పడుతూ ఉన్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. అంతకుముందు అస్మిత చెప్తాడు కదా శౌర్య, రామకి ఇలాంటివి నచ్చవు, ఇవి బంగారం చూసి డైమండ్స్ చూసి పడిపోయే రకం కాదు అని అస్మితతో గొడవ చేసి అంటాడు కదా గట్టిగా. ఇంకా ఆ మాటలకి విరుద్ధంగా చేస్తుంది. ఎందుకంటే అస్మిత ఫోన్ చేసి చెప్పటం వల్ల అప్పుడే శౌర్య ఆలోచనలో పడిపోతాడు, ఏం చేయాలి ఇప్పుడు అనేసి. ఆ తర్వాత ఇంకా రామలక్ష్మి వెళ్ళిపోయాక శౌర్య ఇంకేమీ చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇంట్లో
ఇక డల్గా బాధగా ఉంటారు. ఇక జానకి ఏడుస్తూ కూర్చుంటుంది. రామలక్ష్మి అలాగే ఆద్య కూడా ఏడుస్తూ కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే అక్కడ పక్కనే వెంకట్రావు కూడా బాధగా ఉంటాడు. ఇక సుందరమ్మ వచ్చేసి, వెంకట్రావు ఏంటి ఇలా ఉన్నావేంటి, డల్లుగా బాధగా ఇలా ఉంటే ఎలా, వెళ్ళి భోజనం చేయండి అని అంటే, అత్తయ్య ఎలా తినాలత్తయ్య, నా వల్ల కావట్లేదు. పద్మ పద్మ లేకుండా ఎప్పుడైనా నేను భోజనం చేశానా అత్తయ్య? అది రోజు నాకు నాలుగు సార్లు తిండి పెట్టేది, నాలుగు పూటలు భోజనం చేసేవాడిని. అయినా అది అరిగిపోయి ఎన్నిసార్లు పెట్టినా తినేవాణ్ణి. కానీ ఇప్పుడు నా వల్ల కావట్లేదు అత్తయ్య, ఒక్క పూట తినాలి అన్నా ఒక్క ముద్ద నోట్లో దిగట్లేదు అత్తయ్య. ఇన్ని రోజులు పద్మ పద్మ ఉంటే రోజు గొడవ పడేవాడిని, ఇప్పుడు అది ఇంట్లో లేదు, అసలు నాకు తోచట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అత్తయ్య అని వెంకట్రావు ఏడుస్తూ బాధగా చెప్తూ ఉంటే సుందరమ్మ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది.
చెప్తూ.
ఇక అప్పుడే వెంకట్రావు కూడా ఏడుస్తూ, అది లేకపోతే ఇంత బాధగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది, అది అక్కడ జైల్లో ఉంటే ఇక్కడ నాకు అర్థమవుతుంది అత్తయ్య, పద్మ లేకుండా నేను బ్రతకలేదని నాకు అనిపిస్తుంది అని అంటూ వెంకట్రావు బాధపడుతూ ఉంటాడు. రామ ఆద్య ఏడుస్తూ అలా కూర్చుని ఉంటారు కదా. సుందరమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏంటే మీరు ఇలా బాధపడుతూ ఉంటే ఎలా, వెళ్ళండి భోజనం చేయండి అని అంటే ఇద్దరు ఒకేసారి జానకి వైపు చూపిస్తారు ఏడుస్తూ. అప్పుడు జానకి దగ్గరికి వెళ్ళి సుందరమ్మ ఏడుస్తూ ఇలా అంటుంది, అమ్మ జానకి లేమ్మా, నువ్వు కూడా ఇలాగే కూర్చుంటే ఎలా, వెళ్ళు పిల్లలకి అన్నం పెట్టు, అందరూ తినండమ్మా అని అంటూ సుందరమ్మ చెప్తే జానకి ఏడుస్తూ, ఎలా అత్తయ్య ఎలా తినేది, నా వల్ల కావట్లేదు, నా ప్రాణమే ఇక్కడ లేదు, ఇప్పుడు నేను ఎలా భోజనం చేయాలి, ఎవరికి పెట్టాలి అత్తయ్య, ఎవరికి నేను భోజనం పెట్టాలి అని అంటూ ఆయన ఎంత గొప్ప వ్యక్తి, ఆయన మీద లేని మాటలు పెట్టి లేని నిందలు వేసి ఇన్ని మాటలని ఆయన్ని జైల్లో పెట్టిన ఆ దుర్మార్గురాలు ఇంకా నాకు మా ఆయన నా దగ్గర లేకుండా పోయాడు, నేను ఎవరికి భోజనం పెట్టాలి అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటే సుందరమ్మ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఆద్య రామలక్ష్మి అందరూ ఏడుస్తూ చూస్తూ ఉంటారు. ఇక జానకి అన్న మాటలకి సుందరమ్మ చాలా ఏడ్చేస్తూ ఉంటుంది రఘురామ్ గురించి. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.